జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియజేస్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, భీష్మ పితామహుడు చూస్తూ ఉన్నాడు. తన ఎదురుగా ఎవరున్నారు? పంచపాండవులున్నారు ద్రౌపదితో సహా. వినయముతో ప్రేమతో వాళ్ళంతా వచ్చి తనను సేవిస్తూ ఉంటే అట్లాంటి వారిని భీష్మ పితామహుడు చూసి ప్రేమతోని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. భీష్ముడు అంటూ ఉన్నాడు, నాయనలారా, మీరు చాలా కష్టాలు పడ్డారు, అయినా అచ్యుతుణ్ణి వదలలేదు, ధర్మాన్ని వదలలేదు, బ్రాహ్మణ సాంగత్యాన్ని వదలలేదు మీరు. హో పాండవుల్లారా, పాండురాజు చనిపోయిన తర్వాత ఇంకా మీరు అప్పటికి చిన్న వయస్సులో ఉన్నారు. మీ అమ్మ కుంతీదేవి ఎన్ని కష్టాలు పడి మిమ్మల్ని పెంచిందో నాయనా, ఎన్ని దుఃఖాలు పడిందో మిమ్మల్ని కాపాడుకోవటం కోసం. హో పాండవుల్లారా, కాలప్రభావము వలన మీకు చాలా కష్టాలు వచ్చాయి. అయితే ఈ ప్రక్కన చూస్తే ధర్మజుడు, ధర్మమే మూర్తి భవించినటువంటి ధర్మరాజు, రాజట ధర్మజుండు సురరాజసుతుండట. ఆ ప్రక్కన బలశాలి వృకోదరుడు ఎట్లా ఉన్నాడు? భీముడు అయ్యాజికి తోడు వచ్చునట. అట్లాంటి వాడు భీముడున్నాడు. ఇక అర్జునుడా ధన్వి సాత్రవోద్వేజకమైన గాండీవము విల్లట, గాండీవము ధరించి అర్జునుడు ఉన్నాడు. ఇక మీకు మిత్రుడా సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట. అట్లాంటి చక్రి సాక్షాత్తుగా భగవానుడే మీకు మిత్రుడుగా ఉన్నాడు. అయినా ఆపద కల్గుట ఏమి చోద్యమో, అయినా మీకు ఆపదలు కలిగాయి నాయనా.
కష్టాలు మిమ్మల్ని వదలలేదు. ఓ నాయనలారా, ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసునా? ఇదిగో ఈ ప్రక్కనున్నారే శ్రీకృష్ణ భగవానుడి సంకల్పమే. కాలము కూడా ఈ శ్రీకృష్ణ భగవానుడి ఆజ్ఞానుసారమే నడుచుకుంటుంది నాయన. ఆయన ఏం సంకల్పిస్తాడో ఎవ్వరికీ తెలియదు. సాక్షాత్తుగా ఈ కృష్ణ భగవానుడు సాక్షాత్ ఆద్యో నారాయణ పుమాన్, సాక్షాత్తుగా పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడయ్యా ఈ ప్రక్కనే ఉన్నాడు, మీ ప్రక్కనే ఉన్నాడు, మీతోనే ఉన్నాడు, జగత్కారణుడు. ఆ భగవంతుడు తనని తాను తగ్గించుకొని యదుకుల వంశములో జన్మించి మీ అందరికీ తన సాంగత్యాన్ని ఇస్తున్నాడు. నాయనలారా, ఈ శ్రీకృష్ణ భగవానుడి మాహాత్మ్యాన్ని కేవలం పరమశివుడు, దేవర్షి నారదుడు, కపిలుడు అట్లాంటి మహానుభావులు మాత్రమే తెలుసుకోగలరు. పాండవుల్లారా, అంతటి భగవానుడే మీకు మిత్రుడిగా, సుహృత్తుగా, దూతగా, మంత్రిగా, సారథిగా ఎన్ని సేవలు చేశాడో చూశారా నాయనా. నాయనలారా, ఇంతేకాదు, మీ అందరిలో అంతర్యామిగా ఉండి, నాలో అంతర్యామిగా ఉండి, అన్ని వస్తువులలో అంతర్యామిగా ఉండి అందరినీ కాపాడుకుంటూ ఉన్నాడు. ఈ నారాయణుడు వ్యాపించినటువంటి వస్తువే లేదు ఈ సృష్టిలో. పాండవుల్లారా, ఈ భగవానుడు అంతటా వ్యాపించి అందరి పట్ల సమదృష్టి కలిగి ఉండి కూడా తనని ప్రేమించేటటువంటి వారి మీద ఇంకా ఎక్కువ ప్రేమని చూపిస్తూ ఉంటాడు. పాండవుల్లారా, అందుకే చూశారా, ఇదిగో ఇప్పుడు నా ప్రాణాలు పోతున్నాయని నాకు తన దర్శనం ఇవ్వటం కోసమని సాక్షాత్ కృష్ణో దర్శనమాగతః, నాకు తన దర్శనాన్ని ఇచ్చి తరింపచేయటం కోసమని నాలుగు భుజములు కమలాభనయనయుగము నొప్పగన్నుల ముందటనున్నవాడు మానవేశ్వర, నా భాగ్య మహిమ చూడు, ఏమి చేసి తినో పుణ్యమితని గూర్చి, ఏం పుణ్యం చేసుకున్నానో సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నాకు దర్శనమిస్తున్నాడు అంటూ భీష్మ పితామహుడు పాండవులకు శ్రీకృష్ణ వైభవాన్ని చెబుతూ శ్రీకృష్ణ భగవానుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.